పొంగిపోయింది గోదావరి, తాను తెప్పున్న ఎగిసింది గోదావరి.
హాయ్, హలో, నమస్తే అండి. ఎలా ఉన్నారు మీరు? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా ఆరోగ్యంగా ఐశ్వర్యంతో సుఖ సంతోషాలతోటి తొలతోగాలని భగవంతుని ప్రార్థిస్తున్నానండి. ఈరోజు మీ అందరి కోసం ఒక మంచి స్వీట్ ఐటెం, అది అందరికీ తెలిసిందే, అసలు తెలియని వాళ్ళే ఉండరు. అటువంటి స్వీట్ ఐటము ఎంత సులువుగా చేసుకోవచ్చు అనేది నేను దీంట్లో టిప్స్ చెబుతా చెబుతాను. అదేం కాదండి, మినపసున్ని. మినపసున్ని ఎంత తొందరగా చేసుకోవచ్చు, ఎలా మనం ఇంట్లో చేసి పెట్టుకుంటే అది ఎప్పటికప్పుడు వెంటనే ఎలా తయారు చేసుకోవచ్చు అనే టిప్స్తో మీకు చూపెడతాను. దానికి కావాల్సింది ఇదిగో చూడండి, తెల్ల తెల్ల మినపగుళ్ళు. నేను రెండు కేజీలు మినపగుళ్ళు చక్కగా దోరగా మటుకు వేయించాలండి, అసలు హైలోనే పెట్టకూడదు. చాలా సన్న సెగలో చక్కగా, టైం ఎక్కువ పడుతుంది వేగటానికి, అయినా సరే మనం ఓపికగా వేయించుకుని ఇదిగో ఇలా మెత్తగాను మెత్తగా పిండిలా చేసుకుని ఒక డబ్బాలో దీన్ని స్టోర్ చేసుకోవచ్చు. అయితే మనం ఎవరైనా ఇంటికి గబుక్కుని వచ్చారనుకోండి, కాస్త రెండు మినపసున్నుండలు కలిపేసి అంత పకోడీ వేసేస్తే అసలు మనం బయట తెచ్చే పనే ఉండదు. ఆ మినపసున్ని పొడి ఎంత తొందరగా మనం ఉండలు చేసుకోవచ్చో చూపెడతాను వీడియోలోకి రండి. అది మీకు కావలసినవి ఏంటంటే ఇదిగో ఇలాంటి మినపసున్ని పొడి అండి. మినపసున్నికి మీరు మినపగుళ్ళు వేయించుకుని సన్నగా చేసి వేయించి దాన్ని మెత్త కాటికలా పట్టించి ఓ డబ్బాలో పోసుకోండి. అదే నేను ఒక గ్లాస్, ఇదిగో ఈ గ్లాస్ తోటి గ్లాసుడు పొడి నేను తీసుకున్నాను అనమాట. అయితే ఇదిగోనండి నెయ్యి, మనకి అర గ్లాస్ నెయ్యి పడుతుంది దీంట్లో. ఆ నె ఆ నెయ్యి అది కలిపి నేనేమో నెయ్యి రెడీ చేసి పెట్టాను. అయితే మనం ఎంత సులువుగా అనేది చెప్పాలంటే మీరు కనుక ఎప్పుడు ఇంక వేసవకాలం వచ్చేసింది కదండి, బెల్లం ఇదిగో బెల్లం కూడా ఇదిగో నిండా తీసుకోకూడదు, కొద్దిగా అంత వెల్తిగా తీసుకోవాలి. మళ్ళీ నిండా తీసుకుంటే తీపి ఎక్కువ అవుతుంది, అంచేత కొంచెం వెల్తిగా తీసుకోండి. బెల్లం, మినపసున్ని పొడి, నెయ్యి, ఇది ఈజీ పిండి వంట, ఎంతో తేలిగ్గా చేసేసుకోవచ్చు. దీన్ని కొందరు ఏం చేస్తారంటే మినుములు వేయించేశాక ఒక చ అన్ని బియ్యం కూడా వేయించి అందులో వేస్తారండి. అయితే గరుకు వస్తుందని కొంచెం నోటికి పట్టకుండా ఉంటుందని ఏమీ పట్టదండి. మీరు తక్కువగా ఒక అర కేజీ కేజీ అయితే మిక్సీలోనే వేసేసుకోవచ్చు. ఎక్కువ అనుకోండి మిల్లుకు పట్టించి మెత్తని పిండిగా చేసుకుని ఓ డబ్బాలో పోసుకుని ఉంచుకోండి. ఇలా ఎవరైనా గబుక్కుని వచ్చినప్పుడు కలపటానికి వీలుగా ఉంటుంది. ఇప్పుడు నేను ఎలా కలుపుతాననేది మీకు చూపెడతాను.
ఇదిగో నెయ్యి వేడి చేస్తున్నాను చూడండి. ఒక అర గ్లాసే పడుతుంది మనకి. అయితే చాలామంది అపోహ ఏంటంటే, అయ్యో బాబోయ్ బోళ్ళంత నెయ్యి కావాలి, మినపసున్ని చెయ్యాలంటే బోళ్ళంత నెయ్యి పట్టేస్తుంది, అలాగా ఇలాగా అని ఆలోచిస్తారు. కానీ ఆ ఆ పద్ధతి ఏమీ అక్కర్లేదండి. మీకు తక్కువగానే చక్కగా తక్కువ నెయ్యితోటి తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి మీకు ఇదిగో ఇప్పుడు ఆ నెయ్యి వేడెక్కుతుంది. కొంచెం సలసల్లాడేలాగా వేడి చేసుకోవాలి. అది అలాగా అది వేడెక్కుతుంటే ఇదిగో మనం ఈ బెల్లం ముందరే అంతలోనూ కలిపేయకూడదు, అలా పైనే ఉంచాలి. దీన్ని పైనే ఉంచితేను మనం ఏం చేస్తామంటే నెయ్యి పోసేసరికల్లా మీకు కొంచెం ఇదిగో నెయ్యి కొంచెం సలసల్లాడుతుంది. సలసల్లాడే నెయ్యితోటి ఇప్పుడు మనం వేడి వేడి చేసుకోవాలి. నెయ్యి వేడి చేసుకుంటేనే మనకు బాగుంటుంది. ఇదిగో ఇప్పుడు ఈ నెయ్యి వేడి నెయ్యి ఇదిగో దీని మీద పొయ్యాలి. ఇలాగ ఒక అర గ్లాసు నెయ్యి పడుతుంది అంతే, మనకు అంతకన్నా ఎక్కువ పట్టదు అంతే. అదిగో అలా వేడి నెయ్యి ఉంటుంది. వేడి నెయ్యి పోసిన వెంటనేను ఈ బెల్లం ఏమవుతుందంటే మెల్ట్ అవుతుంది ఆ వేడికి. ఇదిగో చూడండి అదిగో ఎలా కరుగుతుందో చూసారా. అప్పుడు మనకి నెయ్యి ఎక్కువ పట్టదు. నెయ్యి ఎక్కువ పట్టకుండా ఎప్పుడైతే ఈ బెల్లం మనకి కరిగి నేతిలో కలిసి చక్కగా రెండు కలిసి ఇది అవుతాయి అన్నమాట. ఇదిగో ఇప్పుడు మనం పిండిలో కలపాలి. ముందరే బెల్లాన్ని పిండిలో కలిపితే కనుక ఆ వేడి దానికి పడదు, బెల్లం మీద పడదు. అందుకని మనం ఈ టిప్స్ పాటిస్తే కనుక తక్కువ నెయ్యితోటి చక్కగా మెత్తటి మినపసున్నుండలు తయారు చేసి చూసారా ఎలా వచ్చిందో. అదిగో చూడండి ఎలా వచ్చిందో. మనం తక్కువ నెయ్యి పోసాం, అర గ్లాసు నెయ్యి అయితే చాలు. గ్లాసు పిండికి ముప్పావు గ్లాసు బెల్లం, అర గ్లాసు నెయ్యి. ఇదిగో చూసారా ఎంత బాగుందో, ఇది ఎలా వచ్చేసిందో చూడండి. ఇలాగా పాలకోవా ముద్దలా వచ్చేస్తాయి. ఇదిగో చూడండి ఎలా ఉంది, ఎంత సులువుగా ఉందో చూడండి. మీరు ఇంకో టిప్ ఏంటంటే బెల్లాన్ని చాలా మెత్తగా తరుక్కోవాలి. ఎక్కడైనా మొక్క ఉందనుకోండి మళ్ళీ మీరు నొక్కకోవటం కష్టం అవుతుంది. అంచేత బాగా చక్కగాను సన్నగా తరుక్కుంటే ఇంకా తొందరగా ఉండైపోతుంది అన్నమాట. ఇదిగో చూడండి ఎంత ముద్ద అయిపోయిందో చూడండి, పాలకోవాలాగా అయిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని నెమ్మదిగా ఎలా ఉండలు చేస్తానో మళ్ళీ మీకు చూపెడతాను. ఇదిగోనండి కోవా ముద్దలా చూసారా ఎంత బాగా వచ్చేసిందో. అది కోవా ముద్దే అంత బాగుంటుంది. మీరు ఏం చేస్తారంటే అన్నీ ఎక్కువ ఎక్కువ పెద్ద పెద్ద ఉండలు చేయకండి వీటిని, ఎందుకంటే మళ్ళీని ఇబ్బంది పడతారు. ఇబ్బంది పడి ఒకే సైజులో చేసుకోండి.
ఇదిగో పిల్లలకి రెండు పెట్టినా కానీ పర్వాలేదు. అదిగో చూసారా ఎంత మెత్తగా చూడండి కోవా ముద్దలు ఎలా ఉన్నాయో. ఇలా చేయటం వల్ల ఏంటంటే వేడి నెయ్యి ఎప్పుడైతే బెల్లం మీద పోసామో చక్కగా కరిగి ఈ నెయ్యి అది కూడాను చక్కగా మెత్తగా మనకి చేతికి లొంగేలాగా ఉండలు అవుతాయి మినపసున్నుండలు. ఎంత బాగుంటాయోనండి, నోట్లో వేస్తే కరిగిపోతాయి ఉండలు, అంత బాగుంటాయి. మీరందరూ కూడా సులువుగా ఈ వేసవకాలంలో మనం పొయ్యిలు అంటించి పొయ్యిల దగ్గర పిండి వంటలు అవి ఎక్కువ చేయలేం కాబట్టి మీరేం చేస్తారంటే చక్కగా ఇలా పిండి ఆడించేసుకోండి. కానీ దీంట్లో టిప్స్ ఏంటంటేనండి, మీరు జాగ్రత్తగా సన్న సెగన పెట్టుకోవాలి. హడావుడి హడావుడిగా ఉన్నప్పుడు మటుకు వేయించకండి పప్పు. అదే గో పూర్వం ఏం చేసేవారంటే మా అమ్మమ్మగారు వాళ్ళును మినువులు వేయించి దాన్ని విసిరి పప్పు చేసి దాన్ని మళ్ళీ విసిరేవారండి, తిరగళ్ళల్లో పెట్టి విసిరేవారు. అంత కష్టపడేవారు. ఇప్పుడు మనకేముంది, మినపగుళ్ళు వేయించేస్తున్నాం శుభ్రంగాను, చక్కగా మెత్తగా వేయించేసి ఆడించేసి వాటితోటే మనం చేసేసుకుంటున్నాం. కానీ పిల్లలు వేసవకాలం సెలవులకి ఇంట్లో ఉండి ఏదో ఒకటి ఏదో ఒకటని పేచీలు పెట్టి మనని ఏడిపిస్తారు. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే మీరు ఇలాంటి స్వీటు వాళ్ళకి కడుపుకు చక్కగా బలంగాను ఉంటుంది, నెయ్యి మినుము కలిసి బలం వస్తుంది. ఇలాంటివి చేసి మీరు పిల్లలకి అదోటి ముసలి వాళ్ళు కూడా చక్కగా తింటారండి మెత్తగాను. ఎంత బాగుంటుందో ఇది పాలకోవా ముద్దలా చూసారా ఎంత ఎలా ఉందో. నేను చెప్పినట్టుగా వేడి నెయ్యి కనుక మీరు ఇదిగో చూడండి ఎలా ఉందో, వేడి నెయ్యి కనుక మీరు చక్కగా బెల్లం మీద పోసారంటే బెల్లం పాకం వచ్చి ఆ నెయ్యిని అవి ఆ బెల్లం కలిసి మనకి ఇలా ముద్దలా అవుతుందండి. అప్పుడు మనం ఏం చేయాలంటే చక్కగా ఇలా కలుపుకుని పెద్ద పెద్ద ఉండలు మటుకు చేయకండి. నేనైతే సజెషన్ ఇస్తున్నాను, ఎందుకంటే కొంచెం ఇది పిల్లలకి ఇండైజెషన్ చేసే సమస్య కూడా ఉంటుంది. మినుము కదండి, కొంచెం నెయ్యి కూడా కదా, బరువుగా ఉంటుంది. అందుకని మరీ పెద్ద ఉండలు మటుకు చేయకండి. ఇదిగో నేను చేసినట్టుగా ఇలా చిన్న చిన్న ఉండలు చేసి పిల్లలకి పెద్దవాళ్ళకి పెట్టుకుందరు. కానీ ఈ పిండి మీరు ఆడించిన పిండి నెల రెండు నెలల దాకా ఉంటుందండి, ఏమీ చెడిపోదు ఈ పిండి, అంత బాగుంటుంది. అంచేత మీరు అయ్యబాబు ఆడించేసాము ఇది పాడైపోతుందేమో అనే ధ్యాస కూడా వద్దు మీకు అసలు. చక్కగా ఇలా ఆడించండి. వేసవకాలం ఇలాంటి చక్కటి బలమైన పిండి వంటలు పిల్లలకి పెట్టి ఆరోగ్యంగా ఉంచండి. మళ్ళీ వాళ్ళు స్కూళ్ళు తెరిచేసరికి వాళ్ళకు కూడా కొంచెం బలం కావాలి కదా, అందుకని ఇలాంటివి మినపసున్ని, తర్వాత మే మిఠాయిలు ఇలాంటివన్నీ కొంచెం వాళ్ళకి ఉత్తప్పుడు స్కూళ్ళకి పారిపోతారు, తినే టైమే ఉండదండి వాళ్ళకి. ఇలాంటివన్నీ మీరు చేసి పెట్టారనుకోండి చక్కగా ఉంటాయి. నేను ఎందుకు చెబుతున్నానో విని ఈ మినపసున్ని పొడి మటుకు మీరు చక్కగా ఆడించి నిలవ పెట్టుకుని పిల్లలు ఎప్పుడు అడిగితే అప్పుడు చేతిలో పెట్టండి. అది నేను అనేది అది అంతేనండి. మిఠాయి మన మినపసున్నుండలు ఎంత నిమిషంలో తయారు చేసేసారు చూశారు కదా. అది ఇదిగోనండి మీ అందరి కోసం చక్కగా తీ తీయగా కమ్మ కమ్మగా చాలా బెల్లం మినపసున్నుండలు చక్కటి ఫ్రెష్ నెయ్యితోటి తయారు చేశాను. మీరు కూడా ఇలా తయారు చేసి ఈ వేసవకాలం అంతా మీ పెద్దవాళ్ళు పిల్లలు మీరందరూ తిని చక్కగా ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా చేసుకోండి. ఇవన్నీ కూడా వేసవి సెలవులన్నీ కూడా చక్కటి స్వీట్లతోటి హాట్లతోటి ఆనందంగా గడపండి. ఈ విజయ ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.